City News కి స్వాగతం.
హలో అండి, నమస్తే. నా పేరు క్రాంతి కుమార్ సూర్యదేవర. ఆ, మేము మొట్టమొదటిసారిగా పాపయ్యపేట చమన్ వరంగల్లో వారాహిమాత అసోసియేషన్ ద్వారా ఫస్ట్ టైం గణ ఫస్ట్ టైం గణపతిని నిలబెడుతున్నామండి. సో ఫస్ట్ టైం పెట్టడం వల్ల ఏం చేసామంటే బాల గణ గణపతిని పెట్టాము. దంతాలు లేని బాల గణపతిని, ఇప్పుడే పుడితే చిన్నబాబు ఎలా ఉంటాడో అలా ఉంటాడు. సో అలాంటి బాబుకి పుట్టడంతో ఆకలి ఉంటుంది కదా అని చెప్పేసి ఆ, గణపయ్యకి కానీ చిన్నపిల్లలకు కానీ ఇష్టమైన పదార్థం లడ్డు అని భావించి మేము ఒకటి లడ్డు చేద్దామని డిసైడ్ అయ్యాము. సో ఫస్ట్ మేము థౌజండ్ కేజీస్ అనుకున్నాము, కానీ అది రాను రాను క్రమంలో అది ఇరవై ఒక వంద కేజీల లడ్డుగా అయి అవతరించింది అది. సో ఆ, మేము మాకు ఆ సంకల్పం దేవుడు ఇచ్చాడు అనుకుంటా, ఇరవై ఒక్క గరగలతో పూజ ఎలా అయితే చేయించుకుంటాడో ఇరవై ఒక్క వంద కేజీల లడ్డుని మా దగ్గర గణపతి చేయించుకున్నాడు. ఇప్పుడు ఇది మన తెలంగాణలో పెద్ద అతిపెద్ద లడ్డుగా ఆ, అవతరించింది. ఫస్ట్ టైం పెట్టాము. సో ఇంత పెద్ద లడ్డూని చేయించారు. ఆ, తర్వాత ఇది ఆ, సో గత ఏడు ఎనిమిది సంవత్సరాలకి నేను లడ్డూని వేలంలో కొనేది. సో తర్వాత చాలా విగ్రహాలకి దాతగా ఉన్నాను. అంటే ఒక్కొక్క అసోసియేషన్కి నేను విగ్రహం దాత చేసేది. సో అప్పుడు చేసిన ప్రతి సంవత్సరం నాకు చాలా మంచి అనుభవాలు కానీ మంచి గ్రోత్ కనబడింది. సో ఆ, మీరు చూస్తూ ఉంటారు ఖైరతాబాద్ బాలాపూర్లో లడ్డు వేలం వేయడానికి ఎంత ఆ, పోటీ పోటా పోటీ అవుతుంది అనేది. సో అలా చేసిన వేలంలో కొన్న లడ్డు తన తన సంస్థలలో రిలేటివ్స్కి దగ్గరి వాళ్ళకి లడ్డు పంచేసి అలా వాళ్ళు ఆ, వాళ్ళకే దక్కే అదృష్టము. సో నేనేమనుకున్నానంటే ఇలాంటి అదృష్టం చాలా మందికి చేకూర్చాలని ఒక ఉద్దేశంతో సో ఇరవై ఒక వంద భారీ కేజీ లడ్డు చేసేసి ఇట్టి లడ్డూని ఎటువంటి వేలం పాట ఆ, కార్యక్రమం నిర్వహించకుండా మన వరంగల్లో ట్రై సిటీస్కి సంబంధించిన నలభై రెండు వేల కుటుంబాలకి యాభై గ్రాముల లడ్డు చొప్పున డిస్ట్రిబ్యూట్ చేయాలని పెద్ద సంకల్పం పెట్టుకున్నాము. సో ఇట్టి మహత్తర కార్యక్రమానికి సో మేము ఆర్ఎస్ఎస్ యువతని, ఆ కాలేజీలో చదివే పిల్లల్ని కొంచెం వాలంటీర్స్గా నియమించుకొని వాళ్ళ ద్వారా మా నలభై రెండు వేల ఆ, కుటుంబాలకి ఈ లడ్డూని ప్రసాదంగా పంచాలని డిసైడ్ అయ్యాము. సో ఇది కూడా ఇంకొకటి వినూత్నమైన ఒక ఆలోచన చేశాము. సో ఇప్పుడు అంతా డిజిటల్ యుగం నడుస్తుంది, ఇదంతా డిజిటల్ ఎరా. సో మా దగ్గర ట్రాఫిక్ రెండు రోజులు మూడు రోజులైనా సరిపోదు. సో దానికోసం మేము ఒక వినూత్నమైన ఒక ఆలోచన చేశాము. డొజైల్ అని ఒక యాప్ ఉంది. యాప్ డౌన్లోడ్ చేసేసుకొని లడ్డూని దాంట్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ ఇంటి వద్దకే మేము ఫ్రీగా డెలివరీ చేస్తామండి. సో ఈ అవకాశాన్ని వరంగల్ ప్రజలు ఉపయోగించుకొని సో ఆ స్వామివారి ఆ, అనుగ్రహానికి మీరు మా- మా- మీ నా- ఆ, అదృష్టం పొందాలని ఆ, కోరుకుంటున్నాము. నార్మల్గా వేల తొమ్మిది రోజులు ఆ నవరాత్రులు జరుపుకున్న లడ్డు మా స్వామివారిని చూస్తే మీరు చూస్తూ ఉంటారు. మా బుజ్జ గణపయ్య రెండు కళ్ళు మొత్తం లడ్డు మీద పెట్టుకొని ఉన్నాడు. అలాంటి అనుగ్రహం ఆ, పొందిన లడ్డూని ప్రజలందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాము. ఈ- ఇటు కార్యక్రమానికి మీరు కూడా ఎటువంటి ఛార్జెస్ ఉండవు కాబట్టి ఆ, డౌన్లోడ్ చేసేసుకొని ఇంటి దగ్గర కూర్చొని లడ్డు ప్రసాదం పొందాలని కోరుకుంటున్నామండి.
లడ్డు చేసే విధానంలో మేము నాలుగు వందల కేజీల శనగపప్పు, తొమ్మిది వందల కేజీల షుగర్ అండ్ తొమ్మిది సో నవగ్రహాలు, I mean నవగ్రహాలు తొమ్మిది అండ్ నవరాత్రులు తొమ్మిదే. సో స్వామివారికి ఇష్టమైన తొమ్మిది నెంబర్ తోటి తొమ్మిది వందల కేజీల షుగర్ వాడుకున్నాడు. ఆ రెండు వందల కేజీల డ్రై ఫ్రూట్స్ వాడాము. మూడు వందల యాభై కేజీల మంచి నెయ్యి అండ్ నూనెని వాడడం జరిగింది ఈ కార్యక్రమానికి. ఆ ఇది చేసినప్పుడు మూడు వందలకి నాలుగు వందల మీటర్ల వరకు సువాసన లడ్డు లడ్డు స్మెల్ వచ్చి చాలా మంది ప్రజలు వచ్చి అసలు ఇక్కడ ఏం చేస్తున్నారని అడగడం జరిగింది. ఇది చేసినాక కూడా మాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఒకటి మేము ఉన్నాం ఇక్కడ. సో దీనికోసం ఒకటి ఎక్విప్మెంట్ తయారు చేసాము. ఈ లడ్డు ఫస్ట్ మేము పదిహేను వందల కేజీలు అనుకున్నాము. అది ఫిల్ చేసినాక ఆ వెయిట్ ఆపక ఇక్కడ ఉన్న బండలు పగిలిపోవడం జరిగినాయి. దానికి స్పెషల్ గా తయారు చేసిన వీల్ ఒకటి ఇరిగిపోవడం జరిగింది. సో మళ్ళీ దాన్ని ఇరవై ఒక్క మంది, మళ్ళీ మా అదృష్టమో సంకల్పం తెలియదు కానీ ఇరవై ఒక్క మంది దాన్ని కఠోర దీక్షతోటి ఆ భగవత్ స్మరణతోటి చేసుకుంటూ దాన్ని ఆ ఇప్పుడున్న స్థితికి నిలబెట్టడం జరిగింది. సో ఇంత కష్టంతో చేసిన లడ్డూని ఆ మీరందరూ ఆన్లైన్ లో బుక్ చేసేసుకొని ఫ్రీగా ప్రసాద ప్రసాదం పొందాలని కోరుకుంటున్నాను.
ఖరాబ్.
సో ఆ, ఈ ఈ లడ్డూని రెండు రోజుల ముందు త్రీ డేస్ పట్టింది తయారు చేయడానికి. సో నవరాత్రులు ఉండాలి అంటే తొమ్మిది రోజులు ఉండాలి. తర్వాత దాన్ని ఆ, చిన్న చిన్న ప్యాకెట్స్ గా డివైడ్ చేయాలంటే ఒక కనీసం పద్దెనిమిది రోజులు ఉండాలని మేమేం చేసామంటే అన్ని ఫస్ట్ క్లాస్ ప్రోడక్ట్ వాడాము, కర్పూరం వేసాము. సో కర్పూరం చేయడం వల్ల దాని నిల్వ ఉంటది. అండ్ చాలా జాగ్రత్తలు, భ- భక్తులు దాన్ని ముట్టుకోకుండా, దాని మీద నీళ్లు పడకుండా, కొబ్బరి నీళ్లు పడకుండా చాలా జాగ్రత్తలు పడుతున్నాము. సో ఇటు ఇటు ఇటువంటి లడ్డు అంటే మంచి క్వాలిటీతో వాడడం కాబట్టి ప్యూర్ గీ వాడడం, ప్యూర్ పప్పులు వాడడం వాడడం వల్ల పద్దెనిమిది వెళ్ళి ఇరవై రోజులు ఉండేటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.